అండి, నా పేరు P V Venkatesh, assistant manager tourism, I R C T C నుంచి వస్తున్నాం, సికింద్రాబాద్ నుంచి. తీర్థయాత్రలకు వెళ్ళే వారి కోసం రైల్వే శాఖ ఓ ప్రత్యేక పర్యాటక రైలు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడో ఇరవై ఆరో తారీఖు రే రేణిగుంట నుంచి మూడు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరి ఈ భారత్ గౌరవ్ ట్రైన్ భవ్య గుజరాత్కి ఎనిమిది తొమ్మిది రోజులు, తొమ్మిది రాత్రులు పది రోజులు నడపబడుతుంది. ఇది సికింద్రాబాద్కి ఇరవై ఏడో తారీఖు ఎనిమిది గంటలకు చేరుకుంటుంది. మన నిజామాబాద్ పట్టణంకి పదకొండున్నరకు వస్తుంది. తర్వాత అది నాందేడుకి రెండు గంటలు, పూర్ణాకి రెండు యాభైకి వస్తుంది. ఈ ఈ ఈ భారత్ గౌరవ్ ట్రైన్లో మూడు కేటగిరీలు ఉంటుంది. ఒక ఎకానమీ, స్టాండర్డ్, కంఫర్ట్ అని మూడు కేటగిరీలు ఉంటుంది. ఎకానమీలో స్లీపర్ క్లాస్ ఉంటుంది. దాని ద దాని ధర వచ్చి పద్దెనిమిది వేల నాలుగు వందలు. థర్డ్ ఏసీ స్టాండర్డ్ కేటగిరీలో ఉంటుంది, అది ముప్పై వేల రెండు వందలు. కంఫర్ట్ ప్యాకేజ్ వచ్చేసి ఇరవై ఇరవై ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. ఇందులో దర్శనీయ ప్రదేశాలు వచ్చి ద్వారకాలోని ద్వారకాధీశ ఆలయము, తర్వాత నాగేశ్వర జ్యోతిర్ల జ్యోతిర్లింగము, తర్వాత బేట్ ద్వారకా ఉంటుంది. తర్వాత అహ్మదాబాదులో అహ్మదాబాదులో సబర్మతి ఆశ్రమము, సోమనాథ్లోని సోమనాథ్ జ్యోతిర్లింగము, తర్వాత మటోరాలోని సూర్య దేవాలయము, పటాన్లోని రాణికా వావ్, తర్వాత ఏక్తా నగర్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ సందర్శించుకొని వస్తున్నారు. ఈ ట్రైన్ ప్రఖ్యాత ఏంటంటే మూడు పూటల భోజనము ఐఆర్సిటీసీయే చూసుకుంటుంది. దానికి ఎనిమిది ఒక pantry car, exclusive pantry car ఉంటుంది. దాంట్లో ఎనిమిది వందల మందికి వంట చేసే కెపాసిటీ ఉంటుంది. అందరికీ ఇష్టం వచ్చినంత వరకు సర్వీస్ చేయబడును, ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. తర్వాత ప్రతి కోచ్కి ఒక సీసీ కెమెరా, సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు. తర్వాత ఈ ట్రైన్లో ప్రతి డెబ్బై మందికి ఇద్దరు టూర్ మానిటర్లు ఉంటారు. తర్వాత పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ రేపు దిగంగానే ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ బస చేయాలి, ఎట్లా ట్రాన్స్పోర్టేషన్ అన్ని డీటెయిల్స్ ఉంటుంది అనమాట. ఈ ఎకానమీకి వెళ్ళే వాళ్ళు సెక నాన్ ఏసీ ట్రైన్ ఉంటుంది, నాన్ ఏసీ స్లీపర్ క్లాస్లో వెళ్తారు. ట్రాన్స్పోర్టేషన్ నాన్ ఏసీ ఉంటుంది, హోటల్ కూడా నాన్ ఏసీ ఉంటుంది. తర్వాత ఈ థర్డ్ ఏసీలో ప్రయాణం చేసేవాళ్ళు, కంఫర్ట్ స్టాండర్డ్లో ప్రయాణం చేసేవాళ్ళు థర్డ్ ఏసీ ట్రాన్స్ప ట్రైన్స్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ నాన్ ఏసీ ఉంటుంది. రాత్రి బస చేయడానికి ఏసీ అకామిడేషన్ ఇస్తారు. కంఫర్ట్లో ఉండే వాళ్ళు అన్నీ ఏసీ ఉంటుంది, ట్రైను, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఏసీలో ప్రయాణం చేస్తుంటారు. ఇదే కాకుండా మా దగ్గర దేశీయ ఎయిర్ ప్యాకేజీలు కూడా చేస్తున్నారు. దాన్ని ప్రశాంత్ ప్రశాంత్ వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రశాంత్. నేను ఐఆర్సిటీసీ నుంచి వచ్చాను. టూరిజం ఆడిటర్గా వర్క్ చేస్తున్నాను. సో మనకు భారత్ గౌరవ్ ట్రైన్ లాగానే మన ఐఆర్సిటీసీ నుంచి వెళ్ళి డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజ్ అనేది మేము ఐఆర్సిటీసీ నుంచి మేము చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మనం హైదరాబాద్ నుంచి వెళ్ళి మన ఇండియాలో ఉన్న ఇతర స్టేట్స్కి, ఇతర రాష్ట్రాలకు బై ఫ్లైట్ ఎయిర్ ప్యాకేజ్ అనేది మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం ఏ టూర్కి వెళ్ళినా కూడా ఆ, మూడు ఇంపార్టెంట్ ఉంటాయి. ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్ ఇవి ఉంటాయి. ఆ, ఇదేంటంటే మా ఫ్లైట్ ప్యాకేజీలో ఫస్ట్ మనం ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తామని అంటే, మనం హైదరాబాద్లో స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి ఇంక్లూజన్స్ ఏంటంటే up and down flight ticket మనం ఇస్తాం. ఏ టూర్ ప్యాకేజ్ అయినా, ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి కర్ణాటక వెళ్ళాలన్నా, గోవా, ఏది ఏ స్టేట్కి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఎయిర్పోర్ట్కి, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్కి ఈ up and down flight tickets మనం ఏమి ఇస్తాము. అకామిడేషన్ అకామిడేషన్ వచ్చేసి three five star, four star to five star మనం అకామిడేషన్ మనం అరేంజ్, ఏసీ రూమ్స్ అలా అలా మనం అలాట్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్, మనం ఒక టూర్ ప్యాకేజీలో twenty nine members group of టూరిస్టులు ఉంటారు. మా ఆఫీస్ నుంచి ఒక టూర్ మేనేజర్ వస్తారు. సో ఇలా వాళ్ళని తీసుకెళ్ళి ఏసీ బస్సులో ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎంటైర్ టూర్ మొత్తం ఆ టూర్ మేనేజరే, ఆఫీస్ నుంచి వచ్చే ఎంప్లాయ్ మీకు మనకు ఆ టూర్ మళ్ళా మీరు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఆ విజిట్ చేసి కంప్లీట్ చేసుకొని six days or seven days complete చేసుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చేంత వరకు మా ఒక ఎంప్లాయ్ మీతో ఉండి, మా టూరిస్టులతో ఉండి అన్ని సౌకర్యాలు, ఫుడ్కు టైం టైంకి ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి టెంపుల్స్ టైమింగ్స్ అవన్నీ చూసుకొని అన్ని దర్శనం చేయించుకొని మళ్ళీ రిటర్న్ మేము హైదరాబాద్ వచ్చేంత వరకు మా రెస్పాన్సిబిలిటీ ఉండడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే కొంతమంది డిస్ అంటే తెలియదు ఎట్లా వెళ్ళాలి ఏంటి అని. ఎలా ఒకటి ఎగ్జాంపుల్ కాశ్మీర్కి వెళ్ళాలనుకోండి, ఎక్కడో ఉంది, ఎలా వెళ్ళాలి, సేఫా సెక్యూరా, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అట్లా ఆలోచిస్తారు. కానీ ఐఆర్సిటీసీ ఆర్గనైజేషన్ అనేది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళు ఇక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వచ్చేంత వరకు మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా. ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, మా పేరెంట్స్ని ఎలా పంపించాలనే సతమతంలో ఉంటారు. సో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు ఒక్కసారి బుక్ చేసుకుంటే మేమే కాంటాక్ట్ అవుతాము, మేమే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాము, మేమే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాము, మేమే అకామిడేషన్ ఇస్తాము, ఎవ్రీథింగ్ అన్నీ మేమే చూసుకుంటాం. సో చూసుకొని మళ్ళీ అన్ని అన్ని యాజ్ పర్ ఐటనరీ ప్రకారం ఏమేమి ప్లేస్లు అయితే ఉన్నాయో అన్నీ చూపించి మళ్ళీ మీరు హైదరాబాద్లో దిగేంత వరకు మేము ఎవ్రీ మినిట్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాము. అలాగే ఇందులో ఏంటంటే ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఎల్టీస్ అనేది ఉంటుంది. ఎల్టీస్ ఏంటంటే దాంట్లో వాళ్ళకు transportation and journey flight tickets అనేది మేము రిటర్న్ మీకు ఫస్ట్ మీరు అమౌంట్ పే చేసిన తర్వాత టూర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది. దాన్ని వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మీకు అమౌంట్ ఇస్తాము, మీకు అమౌంట్ అనేది రీఫండ్ వస్తుంది. సో ఫ్రమ్ హైదరాబాద్ నుంచి మేము ఏమేమి ప్లా ఇప్పుడు జనవరి వరకు ఏమేమి ప్లాన్ చేస్తున్నామంటే మనకు కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, అండమాన్ ఉంది, కాశ్మీర్ ఉంది, కర్ణాటక ఉంది, అస్సాం ఉంది, మేఘాలయ ఉంది, ఇలా ఈ విధంగా అన్ని రాష్ట్రాలకు జనవరి వరకే చెప్పాను నేను. సో అన్ని రాష్ట్రాలకు మనము tour package fly by flight చేయడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది మన దాంట్లో. సో ఏమన్నా ప్రమాదం జరిగినా కూడా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. సో మేజర్గా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అందరూ బిలీవ్ చేస్తారు. ప్రైవేట్ వెళ్ళి ఇబ్బంది పడేదానికంటే ఏమైనా వాళ్ళు ఏమైనా ప్రాబ్లం అయినా సరిగా రెస్పాండ్ కారు అనే ఉద్దేశం కొంతమందికి ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము తీసుకెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు డొమెస్టిక్ వాటితో పాటు ఇంటర్నేషనల్ టూర్ ప్యాకేజ్ కూడా మేము చేయడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ టూర్ ప్యాకేజ్ వచ్చేసి Thailand, Nepal and Sri Lanka, Malaysia, Singapore, Dubai ఇలాంటి వియత్నాం కూడా ట్రై చేస్తున్నాము. సో ఇలాంటి టూర్ ప్యాకేజ్ మేము ఆర్గనైజ్ చేస్తాం. సేమ్ ఇందులో కూడా ఇంటర్నేషనల్ టూర్ ప్యాకేజ్లో కూడా సేమ్ మనకి up and down flight tickets, food, accommodation, transportation, tour manager, insurance, L T C facility ఇవన్నీ ఉంటాయి. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకసారి బుక్ చేసుకున్న టూరిస్టు మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఈ నిజామాబాద్ ప్రజలకు ఏంటంటే నిజామాబాద్లో కూడా మా ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారు. మీకు బుక్ చేసుకోవడం ఏమన్నా ఇబ్బంది అనిపించి ఎలా బుక్ చేసుకోవాలి, పెద్ద అమౌంట్ కదా కట్ అయ్యి మళ్ళీ వస్తాయో రావో అనే ప్రాబ్లం ఉంటే మా నిజామాబాద్లో కూడా మన ట్రావెల్ ఏజెంట్స్ ఉన్నారు. మీరు వాళ్ళ అడ్రస్ ఇస్తాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుక్ చేసుకున్నా పర్లేదు. మీకు ఇచ్చే ప్రెస్ నోట్లో మా అడ్రస్ ఉన్నాయి, మా మొబైల్ నెంబర్లు ఉన్నాయి సార్. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినా కూడా మేము బుక్ చేసి ఎవ్రీథింగ్ ఫ్లైట్ టికెట్ మేమే అన్నీ మేమే బుక్ చేసి మేము ఇస్తాం. మీరు హైదరాబాద్కి వచ్చి ఫ్లైట్ ఎక్కి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ దిగేంత వరకు మేమే చూసుకుంటాం. సో ఈ చక్కటి అవకాశాన్ని మన నిజామాబాద్ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఉపయోగించుకోవాలన్నది మా ఒక ఉద్దేశం sir. Thank you very much.
నా పేరు Naresh Babu, I R C T C tourism Secunderabad zone. మనకు ఈ పెద్ద పెద్ద ప్యాకేజీలతో పాటు రెగ్యులర్ ట్రైన్స్లో కూడా స్పెషల్ ప్యాకేజెస్ ఉంటాయన్నమాట. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాలన్నీ కూడా మనం ఈ రెగ్యులర్ ట్రైన్లో మనం తిరగవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ షిరిడి ఉందనుకోండి, షిరిడీలో మనకు టికెట్లు నార్మల్ టికెట్లు దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ మా ప్యాకేజీలో దాంట్లో అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్ ఇవన్నీ కూడా ఉండే ప్యాకేజీలు ఎవ్రీ వీక్లీ ప్యాకేజెస్ ఉంటాయి. దాంతోపాటు మనకు తిరుపతిలో తిరుపతి ప్యాకేజీ కూడా ఉంటుంది. మనకు నారాయణాద్రి ఎక్స్ప్రెస్లో తిరుపతి ప్యాకేజ్ ఉంటుంది. దాంట్లో కూడా మనకు లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ దాంతోపాటు అక్కడ ఫుడ్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇది దీంతో పాటు మనకు మాతా వైష్ణోదేవికి కూడా మనం అక్కడి నుంచి ఢిల్లీ నుంచి డైరెక్ట్ ప్యాకేజ్ కూడా ఉంటుంది. సో ఈ ప్యాకేజీలన్నీ కూడా ఐఆర్సిటీసీ కల్పిస్తుంది. మనం ఐఆర్సిటీసీ టూరిజం డాట్ కామ్ వెబ్సైట్లో మనం దీన్ని బుక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మనం హైదరాబాద్ నుంచే కావాలి అన్నట్లయితే మనకు ఆరిజిన్లో సికింద్రాబాద్ అని పెట్టినట్లయితే మనకు సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యే అన్ని రకాల ప్యాకేజెస్ మనకు కనపడుతుంటాయి. ఫ్లైట్ కానీ ట్రైన్ ప్యాకేజెస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మన నిజామాబాద్ ప్రజలందరూ కూడా ఈ ఈ ప్యాకేజీలన్నీ కూడా సద్వినియోగపరచుకోవాలి. మనకు ఈ ఇరవై ఆరున వచ్చేటటువంటి భారత్ గౌరవ్ ఈ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్, దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీంట్లోనే ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
చూడండి సార్.
దాంతోపాటు మన గైడ్ చేయడానికి అందరూ కూడా ఉంటారన్నమాట. నిజామాబాద్లో ఆగుతున్న కారణంగా మీరందరూ కూడా దీన్ని ఎక్కువ మందికి తెలియజేస్తే దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. పెద్ద పెద్ద గ్రూపులు ఉన్నా కానీ వీళ్ళకి సపరేట్ అకామిడేషన్ ఇవంతా కూడా చూస్తుంది.